రేపు ప్రజలే గెలిపించే స్థాయికి వచ్చేసింది ఇప్పుడు అది. సో ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ పెద్దలైన రేవంత్ అన్న ప్రజా పాలనలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అవన్నీ కూడా జనాలు బాగా ఆకర్షితులైనారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారు. రేవంత్ అన్న పైన నమ్మకం పెరిగింది. రేవంత్ అన్న నాకు ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం పట్ల మా స్థానికుడు అవకాశం కల్పించినారు. ఈ ప్రాంత ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. నవీన్ యాదవ్ మాకు అవైలబుల్ ఉంటాడు. నవీన్ యాదవ్ దగ్గర మేము అప్రోచ్ కావచ్చు, మాకు గౌరవం ఇస్తాడు, మా సమస్యను అర్థం చేసుకుంటాడు, మా కోసం నిలబడతాడని వాళ్ళకి పూర్తి నమ్మకం ఉంది కాబట్టి పాజిటివ్గా ఉన్నారు. మమ్మల్ని వాళ్ళే గెలిపిస్తారు ఈరోజు.
ఇప్పుడు మీరు మిమ్మల్ని అభిమాని కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా, అంటే మీతో ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది. కార్మిక నగరం కొండ మీద వెళ్ళినప్పుడు కూడా చాలా మంది చెప్పారు, ఇదంతా కూడా పాజిటివ్ ఉంది. మీరు రూట్ మ్యాప్ అనేది
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఆల్రెడీ సోమాజిగూడ, అక్కడ సోమాజిగూడ డివిజన్ క్లోజ్ చేసినాము, కొద్ది పార్ట్ ఆఫ్ ఎర్రగడ్డ ఇవన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాము. తప్పకుండా ఈ ప్రాంతంలో door to door, door to door నేను తిరుగుతా. ఈరోజు కొత్తగా నవీన్ యాదవ్ ఈరోజు ఈ స్థానికంగా అవకాశం ప్రజలు వచ్చేసింది. They are eagerly waiting and 100% నేను డోర్ టు డోర్ వెళ్ళి ప్రజలందరినీ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం, మాకు ఒక అవకాశం కల్పించమని నేను వెళ్తాను. అన్ని అంటే అన్ని ఏరియాలకు ఒకసారి పోలేను. సో ఇగో ఇట్లా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, గెట్ టుగెదర్ జరుగుతూ ఉన్నాయి, అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది.
మిమ్మల్ని